ఈరోజు ఈ యొక్క వాసవి కళ్యాణ మండపానికి సంబంధించి గతంలో మీ సంఘాల ప్రమాణ స్వీకారం సందర్భంగా ఇక్కడికి వచ్చినప్పుడు మీరు అడగకపోయినా గతంలో కూడా నేను కరీంనగర్లో ఆర్యవైశ్య సంఘానికి అప్పుడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ఒక 15 లక్షలు ఇచ్చడం జరిగింది. ఇవాళ ఈ సంఘ నిర్మాణానికి సంబంధించి కూడా పైన ఏసీఆర్ నిర్మాణం చేసుకుంటామంటే ఆనాడే హామీ ఇచ్చినాం, 45 లక్షల రూపాయలు శాంక్షన్ చేసినాం. దానికి సంబంధించినటువంటి పూర్తి చేసుకున్నారు. ఇంకా దానిలో ఏదైనా కావాల్సిన అవసరం ఉంటే కూడా తప్పకుండా ఇస్తా అనేటువంటి మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇవన్నీ కూడా మీరు సమాజానికి ఉపయోగపడడానికి కొరకు చేస్తూ ఉన్నారు. ఇది ఎవరి వ్యక్తిగతమైన ఆస్తి కాదు, వ్యక్తిగతమైనటువంటి సంస్థ కాదు. అందరికీ సమాజంలో మీకున్నటువంటి పేదవాళ్లకు మంచికి చెడుకు ఉపయోగించుకునే వేదిక కాబట్టి ఆ వేదికకు ప్రభుత్వం తరఫున, మంత్రిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ జిల్లా కలెక్టర్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా సానుకూలంగా మీ పట్ల, మీరు ఎందుకంటే మీరు కూడా సమాజం పట్ల కొంత సానుకూలంగా ఉంటారు, సహకారం చేస్తారు. కాబట్టి ఆ దిశలో మీకు కూడా మేము అందుబాటులో ఉండాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఈ సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, ప్రజాప్రతినిధులు, అధికారులు, ఇక్కడ ఇచ్చేసినటువంటి ఆర్యవైశ్య సోదరి సోదరులందరూ కూడా మరొకసారి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. భవిష్యత్తులో హుస్నాబాద్కు సంబంధించినటువంటి ఆర్యవైశ్య సోదరుల పక్షాన దైవాంశిక కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ, నేను కూడా విశ్వాసం దైవాంశంకు సంబంధించినటువంటి దైవ కార్యక్రమాలను విశ్వసిస్తా కాబట్టి ఇంకా మనం ఆదర్శంగా ఇక్కడి నుంచి మిగతా వాళ్లకు మార్గదర్శకత్వంగా ఉండేటువంటి అనేక పారాయణాలు కానీ లేదా ఇతరత్ర చేయడానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం. తప్పకుండా అటువంటి కార్యక్రమాలు కలిసి చేద్దామనే మాట కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం.